మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ కార్తీక మాసంలో ఆదివారం ఇరవై ఆరవ రోజు. రేపు నాలుగో సోమవారం కదా, ఇంకా లాస్ట్ సోమవారం, నాలుగు సోమవారాలు రేపటితో కంప్లీట్ అయిపోతాయి. ఇక ఇవాళ ఆదివారం ఉదయాన్నే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత చిన్న ట్రిప్కి అయితే వెళ్దాము అని అనుకుంటున్నాము. ఇక చూడాలి, అంటే టైం సెట్ అయితే వెళ్తాము, లేదంటే ఏం లేదు. ఇంకా ఫస్ట్ పూజ అయితే అయిపోయింది. ఇక స్వామి వస్తారని చెప్పేసి టిఫిన్ అది కూడా ప్రిపేర్ చేసి కూర్చో ఉన్నాను అనమాట. ఇక స్వామి వస్తే స్వామికి టిఫిన్ అది పెట్టాలి. అంటే స్వామి బయట ఉంటారు కాబట్టి ఇంటికి వచ్చేలోపు ఇట్లాగా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఉంటానన్నమాట. ఇంక ఇవాళ ఆదివారం కదా, పెద్దగా పని అంటూ ఏం లేదు. ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి కొంచెం పని ఎక్కువే ఉండింది. ఇంక కొంచెం ప్రశాంతంగా అయితే రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ట్రిప్పుకు వెళ్ళేది మాత్రం ఓకే అయితే ఇంక ఇవాళ అయితే వెళ్తాము. అంటే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెళ్తామన్నమాట. ఈ మూడు వారాల్లో కుదరలేదు. ఇక ఈరోజు సెట్ అయితే వెళ్దాము అని అనుకుంటున్నాము. వెళితే ఖచ్చితంగా అప్డేట్ ఇస్తానండి. బాయ్ అండి.